ఫ్రెండ్స్, ఈరోజు మనము మంచి ఔషధ గుణాలున్న అందరూ తినవలసిన ఒక కాయగూర గురించి మనం తెలుసుకుందాం. అదే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కీరా కీరా దోశ గురించి మనం తెలుసుకుందాం. కొంతమంది కీరా అంటారు, కొంతమంది దోశ కీరా దోశ అని అంటూ ఉంటారు. అయితే దీని ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ తినాల్సిన ఒక కాయగూర అన్నమాట ఇది. ఎంత బాడీలో ఎంత మంచి గుణాలను ప్రదర్శిస్తుందో అంటే మనం తిన్న తర్వాత ఆ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు మీరు లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఒకవేళ తొంభై రోజులు కంటిన్యూగా ఎవరైనా సరే కీరా తింటే జరిగే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. మొదటగా దీనిలో లేనివేంటి, అసలు లేనివేంటి అన్నది మాట్లాడుకుని తర్వాత ఉన్నవేమిటి అని మాట్లాడుకుందాం. దీనిలో లేనివి శాచురేటెడ్ ఫ్యాట్స్ లేవు, దీంట్లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత కొవ్వును పెంచేవి ఏ పదార్థాలు దీంట్లో లేవు అన్నమాట. మరి ఉన్నవి ఏమిటి అంటే దీంట్లో ఫైబర్ ఉంది, పొటాషియం ఉంది, బి కెరోటిన్ ఉంది, ఏ కెరోటిన్ ఉంది, జియాంక్సిదన్ ఉంది. అలాంటి ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సిడెంట్స్ దీంట్లో ఉన్నాయి. తొంభై ఐదు పర్సెంట్ నీరు కూడా దీంట్లో ఉందన్నమాట. అయితే ఇప్పుడు అసలు ఈ కీరా దోశ తినటం వల్ల మనకు కలిగే లాభాలు ఏమిటి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే చాలామంది అసలు కీరా దోశ కాయలు ఎలా కాస్తాయి, వాటి పంట ఎలా ఉంటుంది అని కూడా చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మీరు కీరా దోశ పంట కూడా ఎలా ఉంటుందో, ఎలా పండుతుందో, చెట్లు కాయలు ఎలా ఉంటాయో అన్న విషయం కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. రైట్. ఇక అయితే మీకు వీడియో లోకి వెళ్ళే ముందు అంటే ఏమేమి మా జబ్బులను తగ్గిస్తుంది ఈ కీరా దోశ అని చెప్పే ముందు మొట్టమొదటిగా మీకు ఒక పాయింట్ చెప్పటం మంచిది. ఏమిటంటే అది మీకు వీలు కుదిరితే కీరా తినేటప్పుడు తొక్క తీయకుండా తినండి. తొక్క తీయకుండా తినటం వల్ల అనేక పోషక పదార్థాలు మీకు మీ దేహానికి అందుతాయి. అయితే అసలు తినని వారు తొక్క తీసి తినినా పర్వాలేదు, వీలు కుదిరితే మాత్రం తొక్క తీయకుండా తినండి. రైట్, అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ కీరా దోశను తరచూ తినటం వల్ల అల్జీమర్స్ను పెరగకుండా చేస్తుంది. చాలామంది అల్జీమర్స్తో బాధపడుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏం చేయాలంటే ఈ కీరా దోశని తరచుగా తింటూ ఉండాలన్నమాట. రెండోది, రక్తపోటుతో ఎవరైతే బాధపడుతున్నారో దాన్ని నియంత్రించుకోవాలి అంటే తప్పనిసరిగా ప్రతిరోజు మీ యొక్క భోజనంలో కానీ బయట కానీ కీరా దోశని తినాలన్నమాట. అదేవిధంగా ఈ కీరా తినటం వల్ల ప్రతిరోజు తీసుకోవటం వల్ల రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందన్నమాట. అంటే చక్కగా బ్లడ్ ఫ్లో అవటానికి అన్ని విధాలా సహకరిస్తుంది ఈ కీర అనమాట. కీరా జ్యూసు చేసుకుని తాగటం వల్ల డయాబెటిక్స్ అదుపులో ఉంటుందన్నమాట.
అంటే కొంతమంది ఇలా కొరుక్కుని తింటూ ఉంటారు, కొంతమంది సలాడ్ లాగా చేసుకుని తింటూ ఉంటారు, కొంతమంది జ్యూస్ చేసుకుంటారు. కీరా కూడా జ్యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ కీరా జ్యూస్ తాగటం వల్ల డయాబెటిక్స్ అదుపులో ఉంటుంది. తర్వాత కీరాలోని ప్రత్యేక రసాయనాల వల్ల ఇది బ్రెస్ట్ క్యాన్సర్ని రాకుండా, తర్వాత కోలాన్ క్యాన్సర్ రాకుండా, ఓవరీస్ ప్రోస్టేట్ క్యాన్సర్ని రాకుండా చేయగల గుణం ఈ కీరాలో ఉంది. ఇదేదో మన సొంతగా చెప్పిన విషయం కాదు, పరిశోధనలు కీరా మీద చేసిన పరిశోధనలు ఇప్పటికీ మనకి తెలియచేస్తున్నాయి అన్నమాట. తర్వాత కీరాని తినటం వల్ల నోటి దుర్వాసనను అరికడుతుంది. మీరు సింపుల్గా ఎవరైనా సరే చాలామంది నోటి దుర్వాసనతో బాధపడుతూ ఉంటారు. ఆ నోటి దుర్వాసనతో బాధపడేవారు ఏం మందులు వాడాలి లేకపోతే ఏంటి అన్నది ఏమి అర్థం కాని గందరగోళ పరిస్థితిలో ఉంటారనమాట. అలాంటి వారు సింపుల్గా వీలు కుదిరితే మీరు రోజుకి కనీసం ఒక్కసారైనా లేదా రెండు సార్లైనా నాలుగు కీరా ముక్కలు తిని చూడండి. మీ నోటి దుర్వాసనను దూరం చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, ఈ కీరాని గింజలతో అంటే విత్తనాలతో తినాలా లేకపోతే అవసరం లేదా అనే సందేహం వస్తుంది. కీరాను విత్తనాలతో తినటమే చాలా మంచిదన్నమాట. మరి ఈ విత్తనాలతో కలిపి తినటం వల్ల కలి కలిగే లాభం ఏమిటండి అంటే కడుపులో ఉన్న బద్దె పురుగులు, నులి పురుగులు చనిపోవటానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఈ గింజల్లో అంత మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి కీరా తినినప్పుడు గింజలతో తినటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా క్రమంగా కీరా తినటం వల్ల కిడ్నీలో ఉన్న స్టోన్స్ అరుగుదల మొదలవుద్ది, లేకపోతే కిడ్నీలో స్టోన్స్ ఏర్పడకుండా చేస్తుందన్నమాట. అంటే మా కిడ్నీలో రాళ్ళు లేవు కదండి, మేము తింటే లాభం ఏంటి అని మీరు అనుకోవచ్చు. రాళ్ళు ఏర్పడకుండా చేయగల శక్తి ఈ కీరాలో ఉందన్నమాట. అదేవిధంగా కీర క్రమంగా తినటం వల్ల చిగుళ్ళకు సంబంధించిన వ్యాధులన్నీ తగ్గుముఖం పడతాయి. అంటే చిగుళ్ళలోంచి రక్తం కారటము, చిగుళ్ళు నొప్పి ఇలాంటి వ్యాధులు ఏమైతే ఉన్నాయో ఈ కీరాని క్రమంగా తినటం వల్ల ఆ చిగుళ్ళు వ్యాధులు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధాప్య ఛాయలు. అంటే చాలామంది చిన్న ఏజ్లో చాలా పెద్దవాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే వారి యొక్క బాడీ మెటబాలిజంలో మార్పు అనమాట. అంటే వృద్ధాప్య ఛాయలు తొందరగా ఇది ఈ వృద్ధాప్య ఛాయలు తొందరగా కనిపించకుండా చేయటం కీరా యొక్క గుణం అనమాట. కాబట్టి ప్రతిరోజు వీలు కుదిరితే కీర తింటూ ఉండండి. మీ యొక్క దేహాన్ని చక్కగా యవ్వనంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వృద్ధాప్యంలో జబ్బులు రాకుండా చేస్తుంది. మీకు తెలుసు, నలభై సంవత్సరాలు దాటినాయి అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక జబ్బు రావటం లేదా జబ్బు బయట పెట్టడం మొదలవుతుంది. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే నలభైకే వృద్ధాప్యం అంటే కాదు, అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా వచ్చే వ్యాధులు కొన్ని ఉంటాయి. ఇలాంటివి రాకుండా చేయటంలో గొప్ప గుణాలను కలిగి ఉంది ఈ కీర అనమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కీరాని ప్రతిరోజు ఎవరు తింటా ఉంటారో వారి ముఖం కాంతివంతంగా ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. కావాలంటే మీరు తిని చూడండి.
ముఖం మీద ట్యానింగ్ని కూడా తొలగిస్తుందన్నమాట. అంటే నల్లటి మచ్చలు ఇలాంటివి ఏమైనా ఉంటే, లేకపోతే ఎండ వల్ల ఏర్పడే మచ్చలు కూడా ఈ కీరా వల్ల పోతాయి అన్నమాట. అదేవిధంగా మీరు కీరాని ముక్కలుగా కోసి కళ్ళ మీద పెట్టుకుంటూ ఉంటారు, ముఖానికి పెట్టుకుంటూ ఉంటారు, చూసే ఉంటారు మీరు, చాలా సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు. అంటే కీరాకి అంత మంచి గుణం ఉందన్నమాట. కళ్ళ క్రింద నల్లటి చారలను పోగొట్టే గుణం ఈ కీరాని కలిగి ఉందన్నమాట. అదేవిధంగా టాక్సిన్ టాక్సిన్స్ని బయటికి నెట్టేసే గుణం ఈ కీరా కలిగి ఉంది. రోజుకు మనం కీరా తినటం వల్ల మన బాడీలో, మన దేహంలో ఉన్న టాక్సిన్స్ ఏమైతే ఉన్నాయో, మా వేర్వేరు పదార్థాలు ఫుడ్ ద్వారా వచ్చిన టాక్సిన్స్ కానీ, గాలి ద్వారా వచ్చినవి కానీ, వేర్వేరు ప కారణాల వల్ల మన బాడీలోకి చేరిన టాక్సిన్స్ని బయటికి నెట్టేసే గుణం ఈ కీరాకు ఉందన్నమాట. అయితే మీకు ముందే చెప్పా, కీరా పై తోలు తీయకుండా తింటే అజీర్ణాన్ని తగ్గిస్తుందన్నమాట. మీకు వీడియో మొదట్లోనే నేను చెప్పాను, వీలు కుదిరితే మీరు కీరా తొక్క తీయకుండా తినండి. లేదు మేము తినలేకపోతున్నాం అంటే పోయిన తొక్క తీసుకుని తినండి. కానీ తీయకుండా తిన్న వారికి లాభం ఏమిటి అంటే అజీర్ణాన్ని పోగొడుతుందన్నమాట. ఆ తర్వాత మలబద్ధకాన్ని పోగొట్టడంలో కీరా ముందుంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి ఎవరైతే మలబద్ధకంతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు కీరాని తినండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కీరాని తినటం వల్ల యూరిన్ ఫ్రీగా పాస్ అవుతుంది. అంటే ఎవరైతే యూరిన్ ఫ్రీగా రాకుండా ఉండే బాధపడుతూ ఉంటారో వారు కీరా తినటం వల్ల యూరిన్ ఫ్రీగా పాస్ అవుతుందన్నమాట. అదేవిధంగా యూరిన్లోని మంట, నొప్పి ఇలాంటి వాటిని పోగొట్టడంలో కీరా చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. అదేవిధంగా హార్ట్ బీటు ఇర్రెగ్యులర్గా ఉంటుంది కొంతమందికి. ఆ హార్ట్ బీటుని క్రమబద్ధీకరించడంలో ముందుంటుంది ఈ కీరా అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మీకు మొదటగానే చెప్పాను నేను, తొంభై రోజుల పాటు ఈ కీరాని తినటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అని మొదట మనం అనుకున్నాం. అయితే ఇప్పుడు చెప్తున్నాను అనమాట, ఈ తొంభై రోజులు రెగ్యులర్గా మనం కీరా తిన్నాం అనుకో, మన బాడీలో జరిగే మార్పులు ఏమిటి అంటే జీర్ణ సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ వ్యాధులన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా గ్యాస్ట్రైటిస్తో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి తగ్గిపోతుంది. అదే అల్సర్స్తో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి తగ్గిపోతుంది. కడుపులో మంటతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి కడుపులో మంట తగ్గిపోతుంది. ఎసిడిటీతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారి ఎసిడిటీ తగ్గిపోతుంది. ఈ పైన చెప్పిన బాధలన్నీ తగ్గిపోతాయి. అంటే తొంభై రోజుల పాటు రెగ్యులర్గా కీరా తినటం వల్ల. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తల మీద వెంట్రుకలు రాలిపోవటం తగ్గుతుంది. ఎవరైతే హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారో వారికి ఏం చేయాలో అర్థం కాదు. రకరకాల షాంపులు కొంటారు, రకరకాల ఇవి కొంటారు. మీరు ఏ కొన్నా ఏం చేసినా సరే వాటితో పాటు ప్రతిరోజు కీరా తింటూ ఉండండి, మీ హెయిర్ ఫాల్ అన్నది తగ్గిపోతుందన్నమాట.
అయితే ఇదంతా వినిన తర్వాత సార్ ఎలా తినాలి అని మళ్ళీ మీకు సందేహం వస్తుంది. ఇవి మీ అందరికీ తెలిసిందే, అయినా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. పచ్చివి తోలుతో తినొచ్చు, తోలు తీసి కూడా తినొచ్చు, లేదా సలాడ్స్ తయారు చేసుకుని తినొచ్చు, లేదా పెరుగు కలుపుకొని లేదా పెరుగు చట్నీలా చేసుకుని తినవచ్చు. తర్వాత కీర జ్యూసు చేసుకుని తినవచ్చు. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గింజలతో తినటానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది ప్రథమ చికిత్స లేక ప్రాథమిక చికిత్స, గృహ చికిత్స అన్న విషయం మాత్రం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే మీ ఫ్యామిలీ డాక్టర్ని తప్పనిసరిగా సంప్రదించాలి. ఆయన సలహా మేరకే మందులు వాడాలి. ఫ్రెండ్స్, ఒకవేళ నేను చెప్పని కీరా వల్ల ఉపయోగాలు ఏమైనా మీకు తెలిస్తే, ఎంతోమంది చూస్తూ ఉంటారు, నాకంటే గొప్పగా చెప్పేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. మీకు కనుక కీరాలో ఇంత మంచి గుణాలు ఉన్నాయి, కీరాని దీంతో కలిపి ఇలా చేస్తే ఈ జబ్బు తగ్గుతుంది అని మీకు తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మిగతా వారు కూడా చూసి తెలుసుకుని అది ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మరొకటి ఏంటంటే, ఈ ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తూ ఉంటే మన ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అన్నది ఎనేబుల్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.